ఇంకా అలా ఒక్కసారి రీకలెక్ట్ చేసుకోగానే నాకు అనిపించింది, నేను అసలు ఎప్పటి నుంచో షిరిడీ వెళ్ళాలి, బాబాని షిరిడీలో చూడాలి అని అనుకున్నాను. అలాంటిది నాకు ఆ అవకాశం వచ్చినప్పుడు నేను బాబా దగ్గరికి చికెన్ తిని ఎలా వెళ్తాను? నాకు ఆలోచిస్తే వెంటనే అదే తట్టిందనమాట. అదే ఏ సోమవారం, గురువారం, శనివారం అయితే నేను ఖచ్చితంగా తినేదాన్ని కాదు. వెన్స్డే పడింది, ఇంకా కరెక్ట్ గా ఆకలేస్తుంది, టైం దొరికింది, బర్గర్ కనిపిస్తుంది, తినేసాం. నేను ఇంటర్ నుంచి ఇప్పటి వరకు కూడా లక్షవారం ఒక్క పూటే అన్నం తింటాను. నాకు బాబా అంటే అంత నమ్మకం. అలాంటి నేను బాబా దగ్గరికి వెళ్తూ గురువారం కాకపోయినా నాన్ వెజ్ తిని వెళ్ళడం తప్పయింది అనిపించింది. అప్పుడు వెంటనే హాస్పిటల్ నుంచి బయటకు వచ్చాను. బయటకు వస్తే అంటే పక్కనేనమాట టెంపుల్, గోపురం కనిపిస్తుంది. నేను చూస్తూ ఒకటే బాబాకు దండం పెట్టుకున్నాను. తెలుసో తెలియకో తినేశాను. అదే జ్వరం నాకిచ్చుంటే నేను ఇంత పెయిన్ అనుభవించకపోదును. ఇప్పుడు మనకిష్టమైన వాళ్ళకి ఏదైనా జరిగితేనే కదా మనకి ఇంకా ఎక్కువ బాధ వస్తుంది. మనకే జ్వరం వచ్చింది అనుకోండి, అమ్మ బాబు అని ఏదో నొప్పులు పడుతూ ఒక దగ్గర ఉంటాం, అది ఫిజికల్ గానే ఎఫెక్ట్ అవుతుంది. అదే మన ఇష్టపడిన వాళ్ళకి వచ్చింది అనుకో, మనం మెంటల్ గా కూడా డిస్టర్బ్ అయిపోతాం కదా. నేను ఇంకా బాబాకు అలానే మొక్కుకున్నాను, తెలియక చేశాను, ఇంకొకసారి అలా చేయను, తనకి జ్వరం తగ్గిపోతే మళ్ళీ తను తీసుకొని దర్శనానికి ఏ ప్రోగ్రామ్ అయినా క్యాన్సిల్ చేసుకుని మీ దగ్గర దర్శనానికి వస్తామని. మీకు ఇంకా కూడా కోపం తగ్గకపోతే ఆ జ్వరం ఏదో తనకు తగ్గించేసి నాకు ఇచ్చేయండి అని మొక్కుకున్నాను. ఇంక ఈ వీడియో, బాయ్.